ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. ప్రకృతి విపత్తుల నుంచి సంభవించే ప్రమాదాలను తగ్గించడానికి ముందస్తు హెచ్చరికల వ్యవస్థను బలోపేతం చేయాల్సిన అవసరముందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆటోబయోగ్రఫీ ప్రజలే నా ఆత్మకథను మాజీ రాష్టపతి రామ్నాథ్ కోవింద్ హైదరాబాద్లో ఈరోజు ఆవిష్కరించారు. యోగాంధ్ర 2025లో భాగంగా రాష్టంలోని పలు ప్రాంతాల్లో యోగా కార్యక్రమాలు నిర్వహించారు. తుఫానులు, వరదలు వంటి విపత్తులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సర్వసన్నద్దమై ఉండాలని రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె. విజయానంద్ అధికారులను ఆదేశించారు. వార్తల వివరాలు. ప్రకృతి విపత్తుల నుంచి సంభవించే ప్రమాదాలను తగ్గించడానికి ముందస్తు హెచ్చరికల వ్యవస్థను బలోపేతం చేయాల్సిన అవసరముందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. విపత్తులను తట్టుకునే మౌలిక సదుపాయాల నిర్మాణంపై 2025 సంవత్సరానికి ఫ్రాన్స్లో నిర్వహిస్తున్న సభను ఉద్దేశించి నిన్న ఆయన దృశ్యమాధ్యమ విధానంలో ప్రసంగించారు. విపత్తులను తట్టుకోగలిగే మౌలిక వసతులను నిర్మించాలంటే నైపుణ్య మానవ వనరులను సిద్దం చేసుకోవడం, విపత్తులను సమర్థంగా ఎదుర్కొన్న అనుభవాలను వివరించే పత్రాలతో అంతర్జాతీయ డిజిటల్ గ్రంథాలయం ఏర్పాటు, విపత్తుల రాకను ముందుగానే హెచ్చరించే వ్యవస్థల నిర్మాణం, విపత్తుల నియంత్రణకు నిధులు సమకూర్చడం, అంతర్జాతీయ సమన్వయ సహకారాలు అవసరమని ప్రధానమంత్రి వివరించారు. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆటోబయోగ్రఫీ ప్రజలే నా ఆత్మకథను హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో మాజీ రాష్టపతి రామ్నాథ్ కోవింద్ ఈరోజు ఆవిష్కరించారు. అనంతరం పుస్తక ప్రతులను మాజీ ఉపరాష్టపతి ఎం వెంకయ్యనాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వీ రమణకు అందజేశారు. దత్తాత్రేయ తన 70 ఏళ్ల జీవిత పార్శ్వాన్ని ఈ పుస్తకంలో పొందుపరిచారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, త్రిపుర గవర్నర్లు జిష్ణుదేవ్ వర్మ, ఎస్ అబ్దుల్ నజీర్, కంభంపాటి హరిబాబు, ఇంద్రసేనారెడ్డి హాజరయ్యారు. రాష్టంలో నైరుతి రుతుపవన కాలంలో సంభవించే తుఫానులు, వరదలు వంటి ఎటువంటి విపత్తులనైనా సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు తగిన కార్యాచరణ ప్రణాళికలతో సర్వసన్నద్దమై ఉండాలని రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె. విజయానంద్ సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. రుతుపవన సన్నద్దతపై సచివాలయం నుంచి నిన్న ఆయన వివిధ ప్రభుత్వ శాఖలతో పాటు army, navy, air force, coast guard, NDRF తదితర కేంద్ర ప్రభుత్వ విభాగాలతో దృశ్యమాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయానంద్ మాట్లాడుతూ ఎక్కడైనా అధిక వర్షాల కారణంగా ఆయా ప్రాంతాల్లోని నదులు, వాగులు, వంకలు పొంగి వరదలు వచ్చే పరిస్థితులను ముందుగానే అంచనా వేయాలని, సమన్వయంతో పనిచేయాలని రాష్ట విపత్తుల నిర్వహణ తదితర శాఖల అధికారులను ఆదేశించారు.
భారీ వర్షాలు కురిసే అవకాశమున్నందున ఎన్టీఆర్ జిల్లాలో రెవెన్యూ, విద్యుత్, పంచాయతీరాజ్, పురపాలక, వ్యవసాయ తదితర శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ ఆదేశాలు జారీ చేశారు. కలెక్టరేట్లో ప్రత్యేకంగా 9154970454 నంబరుతో కమాండ్ కంట్రోల్ కేంద్రం ఏర్పాటు చేశామని, ప్రజలు తమకు ఎలాంటి ఇబ్బందులు కలిగినా ఈ నంబర్లో సంప్రదించి సమాచారం ఇవ్వాలని శనివారం ఆయన సూచించారు. తాగునీరు కలుషితం కాకుండా, సరఫరాలో ఆటంకం లేకుండా పంచాయతీరాజ్, మున్సిపల్ అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండి నిరంతరం పరిస్థితిని సమీక్షించాలని కలెక్టర్ ఆదేశించారు. గత దశాబ్ద కాలంలో భారత్ అనేక రంగాల్లో గణనీయమైన మార్పులు సాధించింది. సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం అనే అంశాల ఆధారంగా గత 11 సంవత్సరాల్లో కీలక రంగాల్లో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలపై ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ఇందులో భాగంగా మధ్యతరగతి ప్రజలు సాధికారత సాధించేందుకు తీసుకువచ్చిన ఆర్థిక సంస్కరణల గురించి ఈరోజు తెలుసుకుందాం.
గత 11 సంవత్సరాల్లో దేశంలో ఆర్థిక సంస్కరణల కారణంగా మధ్యతరగతి ప్రజల జీవన విధానంలో గణనీయమైన మార్పు వచ్చింది. కొత్త పన్ను విధానంలో 12 లక్షల రూపాయల ఆదాయం వరకు పన్ను మినహాయింపు లభించడంతో మధ్యతరగతి కుటుంబాలకు మేలు చేకూరింది. ముందే నింపి ఉంచిన ఆదాయ పన్ను రిటర్నులు ఫేస్లెస్ అసెస్మెంట్ విధానం ద్వారా పన్ను చెల్లింపు ప్రక్రియ సులభతరంగా మారింది. 25 సంవత్సరాల ప్రభుత్వ సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగులకు సగటు ప్రాథమిక జీతం ఆధారంగా 50% పెన్షన్ హామీగా ఇచ్చే పథకం మధ్యతరగతి వారికి భద్రత కల్పించింది. ప్రజల మాట వినండి, వ్యవస్థను సరళతరం చేయండి, హామీలను నెరవేర్చండి అనే ప్రభుత్వ దృష్టికోణం ఈ మార్పులకు మూలంగా నిలిచింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట ప్రభుత్వం యోగాంధ్ర 2025 పేరుతో నెల రోజుల పాటు రాష్ట వ్యాప్తంగా పలు కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ప్రతి ఒక్కరూ రోజూ యోగా చేస్తూ ఆరోగ్యంగా ఉండాలని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ పిలుపునిచ్చారు. యోగాంధ్ర 2025 మాసోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనంతపురం శిల్పారామంలో నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్ కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పాతికేయులతో మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ప్రతిరోజు యోగా అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, ప్రజలు ఉత్సాహంగా పాల్గొంటున్నారని తెలియజేస్తూ.
జిల్లాలో ఉన్న 4 ప్రముఖమైన పర్యాటక స్థలాల్లో యోగా కార్యక్రమాన్ని శిల్పారామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యమైన మైదానంలో నాతో పాటు గ్రామ స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. యోగాని అందరిలో ఒక వైడ్ పబ్లిసిటీ మరియు దాని గురించి ఉన్న ప్రాముఖ్యతని అందరికీ కూడా తెలియచేయడంలో కృషి చేస్తున్న కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా స్పందిస్తూ దాన్ని మీ ఆరోగ్యానికి మంచిదవుతుందనేది మర్చిపోకుండా అందరూ కూడా యోగంలో పాల్గొనాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.
విశాఖపట్నం పోర్టు స్టేడియంలో ఈరోజు యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వయోవృద్ధులు, యూసీడీ సభ్యులు, యోగా సంఘం ప్రతినిధులు, వివిధ విభాగాల అధికారులు, నగర ప్రజలు, చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. వివిధ రకాల యోగాసనాలు సాధన చేశారు. యోగా సాధనతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని, దీనిని మన జీవితంలో భాగం చేసుకోవాలని ప్రకాశం జిల్లా సంయుక్త కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ సూచించారు. రాష్ట ప్రభుత్వం నిర్వహిస్తోన్న యోగాంధ్ర కార్యక్రమంలో కొత్తపట్నం బీచ్లో దాదాపు 1500 మంది ఈరోజు యోగా సాధన చేశారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ పాతికేయులతో మాట్లాడుతూ యోగా మాసోత్సవాల్లో భాగంగా జిల్లాలో విస్తృతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. విశాఖపట్నంలో నిర్వహించే అంతర్జాతీయ యోగా కార్యక్రమంలో పాల్గొనడానికి జిల్లా నుంచి ఇప్పటివరకు 9,66,000 మంది రిజిస్టేషన్ చేసుకున్నారని జాయింట్ కలెక్టర్ వివరిస్తూ,
కొత్తపట్నం బీచ్లో ఈ డెస్టినేషన్ ఐకానిక్ ప్లేస్ యోగా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి సుమారు 1500 మంది హాజరవడం జరిగింది. మనం ఇప్పటి వరకు జిల్లాలో 9,66,000 పైచీలకు ఈ యోగా కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. అట్లాగే 100 మంది జిల్లా లెవెల్లో ట్రైనింగ్ మాస్టర్ ట్రైనర్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాం. మండల స్థాయిలో కూడా ఒక 6,700 మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాం. మొన్నటి నుంచి మనకి ఈ సిటిజన్స్కి ట్రైనింగ్ సెక్రటేరియట్ లెవెల్లో ప్రతి ఒక్కరు కూడా 50 మంది చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంది.
వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి గాలులు మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రానున్న 2 రోజుల వరకు ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలకు వాతావరణ సూచనలు. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఎదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీసే అవకాశం ఉంది.
నిత్యం యోగా సాధన చేయడం వల్ల ఎంతో ప్రయోజనం ఉంటుందని నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ why Nandan అన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు నెల్లూరులో వయోవృద్ధుల కోసం నిర్వహించిన యోగాసనాల కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పూర్వీకులు మనకు అందించిన యోగాను భావితరాలకు అందజేయాల్సిన బాధ్యత మనపై ఉందని కమిషనర్ అభిప్రాయపడ్డారు. జిల్లాలో ప్రజలకు యోగాపై అవగాహన కల్పించేందుకు మరిన్ని కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, వాటిలో పాల్గొనాలని ఆయన కోరారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రకృతి విపత్తుల నుంచి సంభవించే ప్రమాదాలను తగ్గించడానికి ముందస్తు హెచ్చరికల వ్యవస్థను బలోపేతం చేయాల్సిన అవసరముందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆటోబయోగ్రఫీ ప్రజలే నా ఆత్మకథను మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ హైదరాబాద్లో ఈరోజు ఆవిష్కరించారు. యోగాంధ్ర 2025లో భాగంగా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో యోగా కార్యక్రమాలు నిర్వహించారు. తుఫానులు, వరదల వంటి విపత్తులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సర్వసన్నద్దమై ఉండాలని రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అధికారులను ఆదేశించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.